ఫోటో కూడా దిగడం జరుగుతుంది. మన యూనిటీ ఇదే విధంగా ఉండాలి. ఇదే తొందరపడకండి.
ఈ ఘన సన్మాన కార్యక్రమం విజయవంతం చేయవలసిన అవసరం మన చేనేతలలో ఎంతైనా ఉంది.
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత.
వెంకట ప్రసాద్ అన్నా సేవకు మారు పేరురా. బడుగు జనాల జీవితాలలో దేవుడాయరా. బడుగు జనాల
ఎప్పుడెప్పుడా అని మనం వేచి ఉన్న మన ప్రసాద్ అన్నగారు ఇప్పుడే వచ్చేసారు. దయచేసి ఆయనను
రామనసా వాచమగ్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మేన హితాధివాతే. ఓం శ్రీ చౌడేశ్వర్యై నమః.
మన అభిమానాన్ని చాటుకుంటున్న యుగంధర్ గారు, మరి అందరూ కూడా మరి కేశవ్ గారి వాటికి ప్రభాకర్ గారు ఇస్తున్నారు. మరి అన్నగారితో పాటు నాగరాజు కూడా ఉన్నారు. చాలా సంతోషం.
అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు పనిచేస్తా ఉంటాయి, చేతులు పనిచేస్తా ఉంటాయి, మొగ్గుంతలో కాళ్ళు ఉంటాయి, భుజాలు వస్తూ ఉంటాయి, మెడ కూడా తిప్పుతా ఉంటాం. అబ్బో ఏదైనా పోగులు లేగింది అని చూస్తాము, పోగులు ముడేసుకుంటాము. మనకు తెలివితేటలు అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇంతగా ఆలోచన చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలో కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేక. నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో చేనేతలు అత్యంతంగా ప్రభావవంతం.
వ్యక్తులు ఎవరైనా, ప్రభావవంతమైన కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయంటే నాకు తెలిసినంత వరకు ధర్మవరంలోనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా వీడు పడిపోతాడేమో అనే అవసర పరిస్థితులు కల్పించినప్పుడు నిజంగా అండగా ఉండి ఆదుకొని చేయి పట్టుకొని నిలబడి ఉండేది మాత్రం మా కులస్తులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చేసి నాకు సన్మానం చేసినటువంటి ప్రతి పెద్దకు కూడా పాదాభివందనం చేస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. అదే రకంగా పిల్లలు కానీ నా సమకాలీకులు అయితే మనస్ఫూర్తిగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో ఈ రోజున అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.